హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్సులు, మెటీరియల్స్, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక మనం మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. తప్పకుండా మన యొక్క వీడియోస్ని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఇవాళ డిఎస్సి ప్రిలిమినరీ కీ అయితే రాబోతుంది. రాష్ట్రంలోని సర్కారు స్కూళ్లలో టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి పరీక్షల ప్రిలిమినరీ కీని మంగళవారం రిలీజ్ అయితే చేయనున్నారు విద్యాశాఖ వారు. దీనికి సంబంధించి అధికారులు ఏర్పాట్లు కూడా చేశారు. కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లను కూడా వెబ్సైట్లో పెట్టనున్నారు. రైట్, ఇక్కడ ఏమైనా సాంకేతిక సమస్యలు ఏర్పడితే బుధవారం రిలీజ్ చేస్తామని అధికారులు తెలిపారు. ప్రిలిమినరీ కీపై ఏమైనా సందేహాలుంటే వారం రోజుల పాటు అభ్యంతరాలను స్వీకరించి ఫైనల్ కీని రిలీజ్ చేసేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు చర్యలు అయితే తీసుకుంటున్నారు. కాగా గత నెల 18 నుంచి ఈ నెల 5వ తేదీ వరకు ఆన్లైన్లో డిఎస్సి పరీక్షలు జరిగాయి. రైట్, మనము ఆల్రెడీ డిఎస్సి కీ మీద నిన్న మనము ఆల్రెడీ ఒక ఈవినింగ్ వీడియో కూడా చేయడం జరిగింది. రేపటిలోగా అందుబాటులోకి వస్తాయని, ఈరోజు వస్తాయని కూడా మనం చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ముఖ్యంగా డిఎస్సి ప్రాథమిక కీ ఈరోజే అప్లోడ్ చేయబోతున్నారు. టెక్నికల్ సమస్యలు రావద్దంటే ఆ యొక్క రెస్పాన్స్ షీట్స్ని వీరు ముందు అంటే ఫస్టే అప్లోడ్ చేసి వెళ్తే ఏమన్నా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినా వాళ్ళు సాల్వ్ చేసే ప్రాబ్లం ఉంటుంది, అంటే అవకాశం ఉంటుంది. సో వీరు వెళ్ళిపోయే సమయానికి, అంటే ఆఫీస్ నుండి వెళ్ళిపోయే సమయానికి అప్లోడ్ చేసి వెళ్ళిపోతారు. సో ఏమన్నా ఇష్యూస్ వస్తే అవి అప్లోడ్ కాకుండా ఉండిపోతాయి. మనమే వెబ్సైట్లో చూసి చూసి పరేషాన్ అవుతాం. సో వీరు ఈ యొక్క అవర్స్ టైం, వర్కింగ్ అవర్స్ టైంలోనే సో ఈ యొక్క రెస్పాన్స్ షీట్స్ని అప్లోడ్ చేసినట్లయితే సో ఎలాంటి సమస్యలు లేకుండా మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఏం చేస్తారంటే వెళ్ళిపోయే సమయానికి ఈ యొక్క రెస్పాన్స్ షీట్స్ని అప్లోడ్ చేసి వీరు వెళ్ళిపోతారు, అవి అప్లోడ్ అయిపోతాయి అనేసి. ఒక్కొక్కసారి మన టెక్నికల్ ఇష్యూస్ వస్తే ఆగిపోవడం అనేది ఇంతకుముందు ఒకసారి అలానే జరిగింది, హాల్ టికెట్ విషయంలో కావచ్చు I think. So కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు రెస్పాన్స్ షీట్స్ అనేటివి వర్కింగ్ అవర్స్ టైంలోనే దీన్ని అప్లోడ్ చేయడం వల్ల మనకు తొందరగా అందుబాటులో వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా ఈరోజు మనకు డిఎస్సి రెస్పాన్స్ షీట్స్ అయితే ఈవినింగ్ వరకు అయితే మీకు వెబ్సైట్ స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో అయితే అందుబాటులో రాబోతున్నాయి మిత్రమా. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్గా మీకు ఈరోజు ఈవినింగ్ కల్లా మీకు ఆ యొక్క లింక్స్ అనేటివి మన యొక్క వాట్సాప్ గ్రూప్లోనే షేర్ చేయడం జరుగుతుంది. స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ అనేది కూడా చేసుకోవచ్చు. రైట్, ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విద్యా వాలంటీర్కి సంబంధించినటువంటి విధి విధానాలను ప్రకటించాలని కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి జిల్లాలో ఎక్కడెక్కడైతే విద్యా వాలంటీర్ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ అవసరం ఉందో అక్కడక్కడ తీసుకోమని ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అంటే ఎక్కడ అవసరం ఉంటే అక్కడ, అంటే ఎక్కడ ఎక్కువ పిల్లలు ఉన్నారు, ఏ స్కూల్లో పిల్లలు ఉన్నారు, ఏ స్కూల్లో టీచర్స్ అయితే లేరు, పిల్లలుండి టీచర్స్ లేరు, ఆ యొక్క స్కూల్లో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని నియమించుకోవాలని ప్రభుత్వం అయితే అనుమతిచ్చింది. ఇక్కడ దానికి అనుగుణంగానే వీవీల నియామక విధి విధానాలను ప్రకటించాలని పిఆర్టీయూటీఎస్ జిల్లా అధ్యక్షులు గారు, ప్రధాన కార్యదర్శి గారు అక్కడ డిమాండ్ చేయడం అయితే జరిగింది. శ్రీనివాసరావు, ఆడే ప్రకాష్ గారు. సో వీళ్ళిద్దరూ రేపు నిన్న వీవీలకు సంబంధించినటువంటి విధి విధానాలు ప్రకటించి వీవీలను రిక్రూట్మెంట్ చేయాలి, I mean academic ఇన్స్ట్రక్టర్స్ని పెట్టాలని వీరు డిమాండ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చాలా చోట్ల ఫస్ట్ ఏం చేస్తున్నారంటే డిప్యుటేషన్ అంటే సర్దుబాటు చేస్తున్నారు. ఏ విధంగా అంటే ఎక్కువ టీచర్స్ ఉండి తక్కువ పిల్లలు ఉన్న దగ్గర ఆ టీచర్స్ని వేరే స్కూల్కి అడ్జస్ట్ చేస్తున్నారు. ఆ అడ్జస్ట్ అయిన తర్వాత కూడా టీచర్స్ తక్కువ ఉంటే మళ్ళీ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని తీసుకోవాలని ఆర్డర్స్ అనేది అంటే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్కడైతే ఇంకా టీచర్స్ అవసరం ఉంటుందో, వర్క్ అడ్జస్ట్మెంట్ అయిన తర్వాత కూడా ఇంకా టీచర్స్ ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అక్కడక్కడ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని, I mean విద్యా వాలంటీర్లని తీసుకోబోతున్నారు. ఇక్కడ చూడండి, ఎట్టకేలకు సర్దుబాటు 123 మంది ఉపాధ్యాయులకు డిప్యుటేషన్ ఇవ్వగా ఇంకా ఖాళీలు ఉన్నాయి. సో ఆ యొక్క ఖాళీలని అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ ద్వారా పెట్టాలని వాళ్ళైతే ఆ యొక్క జిల్లాలో చెప్తున్నారు. దాదాపుగా అన్ని జిల్లాల్లో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని తీసుకునే అవకాశం ఉంటుంది. సో మీకు ఏమన్నా అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ తీసుకున్నట్లయితే మీ యొక్క జిల్లాలో మీకు ఆ యొక్క జిల్లా అడిషన్లో దానికి సంబంధించినటువంటి న్యూస్ అనేది తప్పకుండా వస్తుంది మిత్రమా. సో దాన్ని చూసుకొని మీరు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. మీ యొక్క జిల్లాలలో ఏ జిల్లాలో అవసరం ఉందో ఆ యొక్క జిల్లా అధికారి, విద్యాశాఖ అధికారి, సో అదేవిధంగా కలెక్టర్ గారు మీకు విధి విధానాలు ప్రకటిస్తారు. దాని ప్రకారంగా మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇంతకు ముందులాగా విద్యా వాలంటీర్లు ఆన్లైన్లో అప్లై చేయడం, అలాంటి వెబ్సైట్ పెట్టడం అయితే ఇంతకుముందు ఉండే. సో ఇప్పుడు ఎలా అనేది మాత్రము మీ యొక్క డిస్టిక్ ఆఫీస్ని ఏ విధంగా చేయాలనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చును. అంటే ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చును, ఆన్లైన్లో కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఈ యొక్క సమాచారం మీ యొక్క డిస్టిక్ DO గారి ఆఫీస్లో కానివ్వండి, లేదా మీకు అందుబాటులో ఉన్న ఎంఈఓలని లేదా సిఆర్పీలని అడిగే ప్రయత్నం చేస్తే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఆ యొక్క జిల్లాలో ఏ విధంగా ఉందో చెప్పే ప్రయత్నం చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ ఇది కాబట్టి వీవీలకు సంబంధించి విధి విధానాలు ప్రకటించాలని కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి వారైతే డిమాండ్ చేయడం అయితే జరిగింది. విద్యా వాలంటీర్లకు సంబంధించి విధి విధానాలు ప్రకటిస్తే దాని ప్రకారంగా అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని తీసుకునే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ అప్డేట్ మనం ఇంకో అప్డేట్ నీకు చూసుకున్నట్లయితే ఇక్కడ మిత్రమా, ప్రీ స్కూళ్ళ అంగన్వాడీలు నూతన ఒరవడికి శ్రీకారం చుట్టనున్న శిశు సంక్షేమ శాఖ. టీచర్లకు డిప్లొమా కోర్సు శిక్షణ, ఇంటర్ పూర్తయిన వారు అర్హులు. రైట్, ఇక్కడ ఆల్రెడీ టీచర్లకే, అంగన్వాడీ టీచర్లకే డిప్లొమా కోర్సు శిక్షణ ఇస్తారంట.
అర్హత ఇంటర్ మాత్రమే అట. సో ఇది ఇంటర్ అర్హత పెట్టడం అనేది కరెక్ట్ కాకపోవచ్చు. దాదాపుగా అంగన్వాడీ స్కూల్, ప్రీ ప్రైమరీ స్కూళ్ళు ప్రీ స్కూలుగా మారబోతున్నాయి కాబట్టి ప్లే స్కూల్గా. సో ఆ యొక్క స్కూళ్ళలో డిఎడ్ కంప్లీట్ చేసిన అభ్యర్థులకు ఛాన్స్ ఇవ్వాలి. సో డిఎడ్ చేసిన వాళ్ళ అభ్యర్థులకు ఛాన్స్ ఇస్తే సో ఇంకా ఎక్కువ బెనిఫిట్ కల్పించినట్టు అవుతుంది డిఎస్సి అభ్యర్థులకు. కాబట్టి ఆ ప్రభుత్వం అనేది ఇంటర్ అర్హత కాకుండా ఖచ్చితంగా టెట్ ప్లస్ డిఎస్సి అది పెడితేనే మనకు ప్రీ స్కూల్స్ అనేటివి సక్సెస్గా, అంటే ఫ్యూచర్లో సక్సెస్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అంగన్వాడీలు అనగానే బాలింతలు, గర్భిణులు, చిన్నపిల్లలు గుడ్లు, పాలు అందించడం అనే విషయాలే గుర్తుకొస్తాయి. కానీ ఇక నుంచి అలా కాకుండా అంగన్వాడీలు అంటే ప్రీ స్కూల్, పూర్వ ప్రాథమిక విద్య పాఠశాలల్ని గుర్తొచ్చేలా చేయాలని మహిళా శిశు సంక్షేమ శాఖ నూతన చర్యలకు శ్రీకారం చుడుతుంది. ఇందుకు సంబంధించినటువంటి ప్రక్రియపై ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టినట్టు తెలిసింది. ప్రస్తుతం 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వీటిలో ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో ఉన్న 15,600 కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టనున్నారు. వీటిలో బోధించే సిబ్బందికి ఈ విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందు 3 రోజుల పాటు శిక్షణ ఇచ్చారు. నూతన పాఠ్య ఎన్ని రోజు? 3 రోజులు. 3 రోజుల శిక్షణ ఇస్తే ఇంగ్లీష్ ఎల్కేజీ, యూకేజీ ఎలా బోధిస్తారు? సో ఇక్కడ ఖచ్చితంగా నా యొక్క అభిప్రాయం ఏంటంటే ఖచ్చితంగా TET plus D.Ed, TET plus TTC ఉంటుంది కదా, డిఎడ్ అండ్ టెట్ పాస్ ఉండాలి, డిఎడ్ కోర్స్ ఉండాలి. సో వీరికి ఖచ్చితంగా ఛాన్స్ ఉండాలి. సో ఇంటర్ తోటే ఛాన్స్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాకపోవచ్చు. కనీసం అర్హత, మినిమం అర్హత D.Ed plus TET plus D.Ed ఉన్న వారికి ఈ యొక్క ఉద్యోగాలకు అవకాశం ఇవ్వాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే 3 రోజులు వీళ్ళకు శిక్షణ ఇచ్చారు. అందుబాటులోకి వచ్చిన పాఠ్యాంశాలను చిన్నారులకు అర్థమయ్యేలా చెప్పడంతో పాటు ఇంగ్లీష్లోను బోధించేలా టీచర్లకు శిక్షణ ఇవ్వాలని వారైతే భావిస్తున్నారు. సో ఈ శిక్షణను ఇంటర్ పూర్తి చేసిన వారిని అర్హులుగా నిర్ణయించారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలో ఉన్న టీచర్లకు ఎంతోమంది ఇంటర్మీడియట్ వరకు చదివారు. ఇంటర్ తర్వాత డిగ్రీ, బీటెక్ చేసిన వారు ఎంతమంది ఉన్నారనే వివరాలను సేకరిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం అంగన్వాడీలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వరకు బోధిస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన నూతన జాతీయ విద్యా విధానం ప్రకారం 2020 ప్రకారం అంగన్వాడీలో ప్రీ ప్రైమరీ విద్యను అందుబాటులోకి తీసుకువస్తున్నారు. దీని ప్రకారం 1, 2, 3వ తరగతుల వరకు అంగన్వాడీలోనే విద్యను అందించేలా సర్కారు చర్యలు చేపట్టింది. ఈ విధానంలో తెలుగుతో పాటు ఇంగ్లీష్, అవసరమైన చోట ఉర్దూ మీడియంలో కూడా బోధించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఒక డిప్లొమా కోర్సును ప్రవేశపెట్టి దాని ద్వారా టీచర్లకు శిక్షణ ఇవ్వాలని మహిళా శిశు సంక్షేమ శాఖ వాళ్ళు నిర్ణయించారు. అయితే శిక్షణను ఆ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించాలి లేక స్వచ్ఛంద సంస్థలకు ఒప్పందం చేసుకుని ఇప్పించాలనే దానిపై కసరత్తు చేస్తున్నారు. శిక్షణ అనంతరం టీచర్లకు సర్టిఫికేట్ను కూడా అందిస్తారని తెలుస్తుంది. రైట్, ఇక్కడ మొత్తానికైతే ఉన్న టీచర్స్ని అయితే యూజ్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. మరి 11,000 పోస్టులను రిక్రూట్ చేస్తా అని కూడా చెప్తున్నారు. సో ఆ 11,000 టీచర్ కూడా ఇంటర్ అర్హతతోటి తీసుకుంటా అని చెప్తున్నారు. సో ఆ 11,000 ఉద్యోగాలకు తప్పకుండా TET plus D.Ed, TET plus TTC qualify అయిన అభ్యర్థులకు ఇవ్వాలి తప్పకుండా. సో ఇంటర్ అర్హత తీసేసి ఆ యొక్క అభ్యర్థులకు ఇస్తే చాలా బెటర్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. రైట్, ఇక ఈరోజు మనకు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఈ విధంగా ఉంది మిత్రమా. ఇంక ఏ అప్డేట్స్ ఉన్నా మీకు ఇప్పటికప్పుడు ఫాస్ట్గా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయబడతాయి. సో మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.